సర్పంచ్ గా ప్రమాణ స్వీకారం చేసిన మరాఠీ లక్ష్మి. అధికారికంగా గ్రామ సర్పంచ్ గా పదవీ బాధ్యతలు చేపట్టిన మరాఠీ లక్ష్మి. వనపర్తి జిల్లా పానగల్ మండలంలోని నిజామాబాద్ గ్రామ సర్పంచ్ ఎన్నికలు హోరాహోరీగా జరిగాయి. కాగా సమీప అభ్యర్థిపై మరాఠీ లక్ష్మి 123 ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు. ఈ రోజు 22న రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ అభ్యర్థులు ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో నిజామాబాద్ గ్రామ సర్పంచ్ గా ఆమె ఈ రోజు పదవి బాధ్యతలు చేపట్టారు. కాగా ఉప సర్పంచ్ గా పసుపుల వరలక్ష్మి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా నూతన సర్పంచ్ మరాఠీ లక్ష్మి మాట్లాడుతూ సర్పంచ్ గా పదవీ బాధ్యతలు చేపట్టిన సందర్భంగా చాలా సంతోషంగా ఉందని, గ్రామ అభివృద్ధికి కృషి చేస్తామని ఆమె అన్నారు. తనను గెలిపించేందుకు కష్టపడ్డ ప్రతి ఒక్కరికి ఆమె ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఒకసారి చెప్పి.
గట్టి మాట.
నా ప్రియమైన గ్రామ ప్రజలందరికీ, ఈరోజు ఈ గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో మాపై నమ్మకం ఉంచి మా భార్యను గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు. శిరస్సు వంచి పెద్దలకు పాదాభివందనాలు చేసుకుంటున్నాను. ఇక నుంచి ఈ గ్రామంలో ఏ సమస్య అయినా సరే మనం అందరం కూర్చొని గ్రామ సభలు కానీ లేకపోతే వేరే వేరే ఏవైనా సరే పరిష్కరించుకోవడానికి మేము మీకు సహకారంతో ముందుకెళ్ళడానికి సిద్ధపడుతున్నాం. తర్వాత ఈ గ్రామంలో మేజర్గా వచ్చే పనులు కూడా మీ సహకారం లేకుండా మేము ముందరికి వెళ్ళలేము. ఎందుకంటే మాకు తెలిసినంత వరకు చేయగలుగుతాం, కానీ తెలియనివన్నీ మీరు కొంతమంది పెద్దలు మాకు సహకరించి తెలియజేస్తారని ఆశిస్తూ ఇంతటితో చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాను.
మాట్లాడరా, గట్టిగా మాట్లాడు.
నిజామాబాద్
కొంచెం మా.
గ్రామ సర్పంచ్గా ప్రజలందరూ నమ్మకంతో ఓటేసినారు. వాళ్ళ సమస్య ఏదైనా చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
చెప్పు.
ఓటేసిన ప్రతి ఒక్కరికి, ప్రజలకి నమ్మకంగా పని చేస్తాను.
చెప్పు.
గ్రామంలో ఎవరికైనా సమస్య వస్తే నా దగ్గరికి వస్తే ఎప్పుడైనా సాయం చేస్తాను. ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.
ఈరోజు నిజామాబాద్ గ్రామ పంచాయతీ నూతన సర్పంచ్గా పదవి బాధ్యతలు స్వీకరించినటువంటి శ్రీమతి మరాఠీ లక్ష్మి గారికి, అలాగే ఉప సర్పంచ్గా పదవి బాధ్యతలు స్వీకరించినటువంటి శ్రీమతి పసుపుల వరలక్ష్మి గారికి, అలాగే అందరి వార్డు సభ్యులకు గ్రామ పంచాయతీ తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చెప్పు.
మరియు చేపట్టినటువంటి పదవి బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తారని కోరుకుంటూ గ్రామ పంచాయతీ తరఫున ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలాగైనా ఉండాలి అబ్బాయి.
మనం గెలిచినా ఓడిపోయిన వాళ్ళు నవ్వుకుంటున్నారు, మీరు గెలిచిన వాళ్ళు ఏడుస్తున్నారు.
కొద్దిగా గట్టిగా మాట్లాడు.